అందరు కూడా దయచేసి అందరు చేతిరెత్తి నా గొంతు నా మాట నా పాట ఎక్కడి నుంచి వచ్చింది అంటే జననాట్య మండలిలో గద్దలు వంగపండు రెండు కళ్ళు లాంటివారు వాళ్ళ ఆదర్శంతో నా యొక్క ఆట పాట మొదలైంది ముఖ్యంగా మీకు ఒకటే చెప్తున్నాయి ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళిద్దరూ నాకు మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట ఇంకా విమలాక్కనైతే నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను తను అంటే కొంచెం తనకంటే నేను చిన్నదాన్ని ఈవిలా పాడాలి ఎలాగ అనుకునేది నాకు అక్కడికి రాగం రాదు మాట రాదు పాట రాదు ఇష్ట అంతే అందుకే ఇటువంటి వాళ్ళు తని పుట్టరు ఎంతో మంది కళాకారులు తెలంగాణ గడ్డ మీద పుట్టిన కళాకారుల బిడ్డలందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తున్నా కానీ వంగపండు ప్రసాదరావు గద్దరం మామయ్య విమలక్క వీళ్ళందరూ స్ఫూర్తి ప్రతి ఒక్క కళాకారులకు కూడా ఉంటుందని చెప్తూ ఇక్కడ గద్దర మామయ్య అరే బావా నేను ఈ పాట రాశాను రా అని నాన్నగారు అక్కడ అడుగుతుండేవాడు ఇప్పుడు కన్నా పాడాడు దుక్కులు తునా ఇద్దరూ కలిసి ఈ ఉద్యమాల్ని ముందుకు నడపడం కోసం ఏపీ Ei, não pode... కూడా తరాలు తెలియజేసుకుంటూ జోహార్ కదా రోహార్